అక్క, నాకు ఈ చీరలు, రంగులు, డిజైన్లు అన్నీ నచ్చేసినాయి. ఏది తీసుకోవాలో ఏమో, ఏం అర్థమవుతలేదు.
అక్క చీర చాలా బాగుంది కదా అక్క, డిజైన్ మస్తు ఉంది కదా.
మీకు నచ్చిన చీర ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని.
అబ్బో బాగానే ఉంది మీ బేరం. 4 రోజులు కట్టుకుంటే చినిగిపోయే చీర కోసమే ఇంత ఆలోచిస్తున్నారు. అక్కడ ఎంపీ ఎలక్షన్లో 185 మంది అభ్యర్థులు ఉన్నారట. ఎవరిని ఎన్నుకుంటారో ఏమో.
ఓ అయ్యా, నువ్వు గట్లా మాట్లాడకు. 4 సార్లు కట్టుకుంటే చినిగిపోయే చీర గురించి మేము గింత ఆలోచిస్తున్నాం కదా, 5 ఏళ్ళు పాలించే మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే ఇంకెంత ఆలోచించాలి?
అక్క, 185 మంది అభ్యర్థులలో మనకు నచ్చిన వ్యక్తికి చూసి ఓటు ఎట్లా వేయడమో ఏమో.
ఏం పరేషాన్ కాకు చెల్లి, అక్కడ ఎల్లాకారంలో ఈవీఎంలు ఉంటాయి. దాంట్లో అభ్యర్థి యొక్క క్రమ సంఖ్య, పేరు, ఫోటో, వాళ్ళ యొక్క గుర్తుంటుంది. ఆ గుర్తు పక్కన బ్లూ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. మీ ఓటు పడిందో లేదో వీవీప్యాట్లో చూసుకోండి, గంతే.
జర అర్థమయ్యేటట్టు చెప్పక్క.
చెల్లె ఏం పరేషాన్ కాకు. తెలంగాణ ఎన్నికల సంఘం వాళ్ళు పోలింగ్ బూత్ దగ్గర ఒక బ్యానర్ పైన అభ్యర్థి యొక్క క్రమ సంఖ్య, పేరు, వాళ్ళ యొక్క గుర్తు, వాళ్ళ ఫోటోను స్పష్టంగా రాసింది. ఏ అభ్యర్థి ఎన్నో ఈవీఎంలో ఎన్నో నంబర్లో ఉన్నాడో స్పష్టంగా చూసుకొని ఓటు వేయచ్చు చెల్లె.
అంతేనా?
ఏప్రిల్ 11 రండి, స్వచ్ఛందంగా మీ ఓటు వినియోగించుకోండి.
భారత ఎన్నికల సంఘం మరియు ప్రధాన ఎన్నికల అధికారి తెలంగాణ.